Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి సూపర్ రెసిపీ, ఈజీ రెసిపీ పెడుతున్నానండి. అదేంటి అంటే చికెన్ ఎగ్ రోల్ మాట. అది ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలి, ఏమేమి కావాలన్నవి చూద్దాం. ఇప్పుడు నేను చికెన్ ఎగ్ రోల్ చేస్తున్నాను కదా, వాటికి కావాల్సిన ఏంటి అంటే నేను బీట్ చేసుకున్న ఎగ్ మాట. గుడ్డు, ఉప్పు, కారం, పసుపు వేసుకుని బీట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఎగ్ని. అలానే చికెన్ ఎగ్ అన్నాను కదా, so chicken pieces chicken pieces fry చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఏమో చికెన్ పీసెస్ కట్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నా, ఉప్పు, కారం, పసుపు కలిపి లైట్గా. అలానే మనకి అందులోకి స్టఫ్ కావాలి కదా, చపాతీలోకి అంటే రోటీలోకి స్టఫ్ కోసం ఉల్లిపాయ, టమాటా, కొంచెం కారం కోసం మనకి green chilli sauce, red chilli sauce, లైట్గా సరిపోయేంత సాల్ట్ వేసి ఫ్రై చేశాను అనమాట. హాఫ్ బాయిల్ లెక్క హాఫ్ ఫ్రై చేశాను, చేసి పక్కన పెట్టాను అనమాట ఇది. అలానే మెయిన్గా మనకు కావాల్సిన రోల్ చేసుకోవడానికి చపాతీ. రోల్ అనేది మైదా పిండితో చేస్తారు. మైదా పిండి అంత హెల్దీ కాదు కాబట్టి నేనైతే చపాతీ పిండితో చేస్తున్నాను. సో చూడండి, సో చపాతీ పిండితో చేస్తున్నాను. చపాతీ పిండి మాట కలిపి పెట్టుకున్నా. సో ఫస్ట్ అయితే మనం చపాతీని అయితే చేసేసుకుందాము. ఇక్కడ చపాతీ అయ్యేలోపు ఈ లోపు నేను స్టవ్ ఆన్ చేసి ఇంకా గిన్నె అయితే పెడుతున్నాను, హీట్ ఎక్కుతుంది చపాతీ ఫ్రై చేసుకోవడానికి. సో మీకు కనిపిస్తుందా స్టవ్? సో గిన్నె అయితే పెట్టాను. అలాగే ఇక్కడ నేనైతే చపాతీ చేస్తాను. మైదా పిండితో అయితే మనకు పలచగా సాఫ్ట్గా వస్తుంది, కానీ అది అంత హెల్దీ కాదు కదా, అందుకు చపాతీ పిండితో చేస్తాను రోల్స్ నేను. చికెన్ ఎగ్ రోల్ అన్నది, ఈ చపాతీ చికెన్ ఎగ్ రోల్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అంటే హెల్దీకి హెల్దీ, మంచిది కదా, బాగుంటుంది టేస్టీగా, చాలా ఈజీ కూడా. అన్నీ మనం ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉంచితే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మనకి. సో ఇక్కడైతే పెనం అయితే వేడెక్కింది. సో చపాతీ అయితే కాల్ చేసుకుంటున్నా ఫస్ట్. అలానే మేము ట్రిప్కి వెళ్తున్నామండి, తిరుపతి ట్రిప్ వెళ్తున్నాం. తిరుపతి, అరుణాచలం, కంచి, కాణిపాకం, శ్రీకాళహస్తి అవన్నీ ట్రిప్కి వెళ్తున్నాం. ట్రిప్కి వెళ్ళొచ్చిన తర్వాత నేనైతే వెయిట్ లాస్ సిరీస్ అనేది మన మన ఛానల్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చేయాలా వద్దా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. నేను ఎంత వెయిట్ ఉన్నాను, ఇంకా ఎంత వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను ఏంటి అనేది కూడా నేను ట్రిప్కి వెళ్ళొచ్చిన తర్వాత మీకు అవన్నీ అప్డేట్ చేస్తాను అనమాట.
సో ఇక్కడైతే చపాతీ అయితే కాలుతుందన్నమాట. అలాగే టమాటా సాస్ కూడా వేస్తున్నానండి కొంచెం. ఇంకా మనకు కావాలంటే చీజ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. నాకు చీజ్ అంత ఇష్టం ఉండదు అనమాట, అందుకు నేను ఇంకా చీజ్ అవి ఏమీ యాడ్ చేయట్లేదు. సో నార్మల్గా చికెన్ ఎగ్ రోల్ మధ్యలో ఉల్లిపాయ టమాటా అవి పెట్టేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇక్కడైతే చపాతీ అయితే నేను వన్ సైడ్ అయితే కుక్ చేస్తానండి. వన్ సైడ్ సరిపోతుంది. కుక్ చేసిన తర్వాత తీసేసి అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆమ్లెట్ వేసేసుకోవాలి ఫస్ట్. సో ఆయిల్ మొత్తం స్టార్ట్ చేస్తున్నాను. చేసి మనం ఎగ్ కలిపి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఈ ఆయిల్ ఎగ్ అనేది వేసేసుకోవాలి. నేనైతే సీరియస్గా డైట్ చేయాలనుకుంటున్నాను టూర్కి వెళ్ళి వచ్చిన తర్వాత. అసలు ఈ మధ్య డైటే చేయట్లేదు, ఇంతకుముందు బాగా చేసేదాన్ని. ఏదో ఒక డిస్టర్బెన్స్ అయింది, అసలు కుదరట్లేదు అంట. సో మీకు కనిపిస్తుంది ఆమ్లెట్ అయితే అవుతుంది. అలా కొంచెం కుక్ అవ్వగానే మనం ఇలా చపాతీ వన్ సైడ్ చపాతీ అలా కాల్చుకున్నాం కదా, సో దీని అయితే ఇలా పెట్టేయాలి. మీకు కనిపిస్తుంది అనుకుంటు కదా, సో ఇలా మీకు కనిపిస్తుందా? సో ఇక్కడైతే నేను చూపిస్తాను మీకు. ఇలా ఇలా అయితే చేసేసుకోవాలి, హత్తుకు పెట్టుకోవాలి. నేనైతే సీరియస్గా నేను డైట్ స్టార్ట్ చేస్తానండి. వచ్చిన తర్వాత జూలైలో కంపల్సరీ మన వెయిట్ లాస్ సిరీస్ అనేవి కూడా వస్తాయి మన ఛానల్లో. సో వన్ సైడ్ కాలిపోయిందండి, ఇది వన్ సైడ్ కాలింది ఇలా. సో తిప్పుతున్నాను ఇప్పుడు. నేను అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి, బయట అందుకే ఏమీ తినము, ఎప్పుడు అప్పుడప్పుడు తింటాం, మంత్కి వన్ ఆర్ టూ టైమ్స్ అంతే. ఎందుకంటే పూణేలో అంతేమి ఫుడ్ ఏం బాగోదండి, మనం చేసుకునే చాలా బెటర్గా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చాక నాకు ఫుడ్ మీద విరక్తి వచ్చింది అన్నమాట. ఇక్కడ ఫుడ్ చూసాక నాకు నచ్చదు పూణేలో ఫుడ్ అసలు.
చూడండి ఇలా ఎంత బాగా పర్ఫెక్ట్గా రోల్ అనేది అయిందో మనకి. ఎగ్ అనేది చపాతీ పెట్టాను కదా అది. ఇదైతే అయిపోయింది కదా. మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేస్తున్నాను చూడండి, చపాతీ ఎగ్ ఎంత బాగా అయిందో. సో ఇప్పుడైతే నేను ఎలా రోల్ చేసుకోవాలి ఏంటని చూపిస్తాను చూడండి. సో చపాతీ ఎగ్ అయితే అయిపోయింది కదా. ఇందులో మనం ఆల్రెడీ హాఫ్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్, టమాటా ఉంది కదా, అదంతా వేసేసుకుంటున్నాను. చూడండి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడం. మీకు కావాలంటే చీజ్ వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలానే చికెన్ చూడండి, చికెన్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అలానే చికెన్, టమాటా సాస్. నేను కొంచెం స్పైసీగానే తింటానండి, నాకు కొంచెం స్పైసీ అంటే మరీ స్పైసీ తిన్నా మీడియం, అందుకే ఇంకా ఎగ్లో అది కొంచెం కారం ఉప్పు అవన్నీ వేసాను, మీడియంగా తింటాను అనమాట. సో సాస్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇంకా పచ్చి ఆనియన్స్ అన్నమాట, మీకు ఇష్టం అంటే అన్నీ వేసుకుంటుంది, లేకపోతే లేదు, నాకు ఆప్షన్ అనమాట ఇది. నాకు ఇష్టం ఇంకా ఆనియన్స్ అన్నది పిచ్చి. సో ఇదండి చికెన్ రోల్. చూడండి ఇలా చుట్టేసుకోవడమే మనం. సో బయటికి రాకుండా నీట్గా చుట్టుకోవాలండి మెల్లగా. చూడండి ఇంకా మన దగ్గర అంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటే దాన్ని చుట్టేసుకొని తినేయడం రోల్. మన రోల్ అనేది రెడీ అయిపోయింది. చూడండి నేను స్టఫ్ ఎంత బాగుందో. టేస్ట్ చేసి చెప్తాను నేను, టేస్ట్ కూడా చేసి చెప్తానండి నేను. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇదే అండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.